దేవుని బిడ్డలారా, అయితే మొట్టమొదటి విషయం గమనించండి. గడచిన పదిహేను సంవత్సరాల క్రితం కులాల మధ్యలో గొడవలు లేవు, మతాల మధ్యలో గొడవలు లేవు. ఒక మతం ఇంకొక మతాన్ని చంపుకోవటం, దూషించటం, ద్వేషించటం అనేటటువంటిది లేదు. ఒక కులం ఇంకొక కులం మీదకెళ్ళి తగులాడటం అనేది లేదు. సహోదరులారా, చాలా జాగ్రత్తగా వినండి. ఈనాడు కొంతమంది ధన వ్యామోహము కలిగిన వారు, పదవీ వ్యామోహము కలిగినటువంటి వారు కులాల మధ్యలో గొడవలు పెట్టి, అన్నాదమ్ముళ్ళ మధ్యలో గొడవలు పెట్టి, మతాల మధ్యలో గొడవలు పెట్టి విభజించి వారు అధికారములో కూర్చొని మరి అధి రాజ్య పరిపాలన చేస్తున్నారు. వారి ముఖ్య ఉద్దేశం ఒకటే, మతాల మధ్య గొడవలు పెట్టి అధికారాన్ని అధిష్ఠించాలని, కులాల మధ్యలో గొడవలు పెట్టి అధికారాన్ని అధిష్ఠించాలని. భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులారా, ముస్లింలారా, హైందవులారా, నా సవినయం ఏమిటి అంటే, మనము పుట్టింది భారతదేశంలో, మనము పెరిగింది భారతదేశంలో. భారతదేశం మనకి ఒక రాజ్యాంగాన్ని ఇచ్చింది. ఈ రాజ్యాంగంలో మనందరికీ హక్కులున్నాయి. మనకిష్టం వచ్చినటువంటి మతమును స్వీకరించవచ్చని, మనకిష్టం వచ్చినటువంటి దేవునికి ప్రార్థన చేసుకోవచ్చు అని, మనకిష్టం వచ్చిన దేవాలయానికి వెళ్ళొచ్చు అని మనకి రాజ్యాంగం పరిపూర్ణమైనటువంటి హక్కులు, అధికారాలు ఇచ్చింది. కాబట్టి ఎవరి మతాన్ని, ఎవరి ఇష్టదైవాన్ని వారు ఆరాధన చేసుకుంటున్న సమయంలో కొంతమంది మతోన్మాదులు, కొంతమంది అధికారాన్ని అధిష్ఠించాలన్నటువంటి వారు గొడవలు పెడుతున్నారు. ఈ విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించండి. వారి మాయలో మనము పడిపోయాము. మనలో మనము కొట్టుకుంటున్నాం, మనలో మనము గొడవలు పడుతున్నాం. ఒకే ఊరిలో ఉండవారు కులాల మధ్యలో, మతాల మధ్య గొడవలు చూసుకొని మొహం మార్చుకొని పోతున్నారు. ఒకప్పుడు ఒకే ఏ కులమైన షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడిన వారు ఈ మధ్యకాలంలో అది కరువైపోతుంది. ఈ విషయాన్ని గమనించి ఒకే దేశంలో పుట్టినటువంటి మనం భరతమాత బిడ్డలం. కానీ రాజ్యాంగం మనకి దేవుని బిడ్డలారా హక్కులు ఇచ్చింది, మన ఇష్టమైనటువంటి దైవానికి ఆరాధన చేసుకోవచ్చని. కాబట్టి దయచేసి ఇతర దైవాలను దూషించటం ఆపేద్దాం.